యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఒక సరస్వతి దేవి యొక్క కీర్తనను మనం పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది, చాలామందికి తెలియదు. Vachaspathi Ragas music channel పేరు. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అన్నమాట. మరి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు వెంటనే వీడియోలు చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే మూవీ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే 8985417356 ఫోన్ నెంబర్ మరి ఒకసారి 8985417356. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని విషయాలు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. అతి త్వరలోనే వీటికి బుక్ 3 రాబోతుంది సిరీస్లో. ముఖ్యంగా ప్రేక్షకులు గమనించవలసిన విషయం ఏంటంటే పాటకి స్వరాలు రెండు రకాలుగా ఉంటాయి. ప్రతి వీడియోలో చెప్తున్నాను. పాట పాడుకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, గాయకులకి ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వాళ్ళకి స్వరం ఇంకొక రకంగా ఉంటుంది. అది ఎనీ ఇన్స్ట్రుమెంట్. ఆ విషయం మీరు అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Saraswati Vidhi Yuvathi అనే చక్కని కీర్తన రచన, సంగీతం, గానం శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారు. ఈయన సంగీత త్రిమూర్తుల్లో ఒకరనమాట. రాగం విషయానికి వస్తే హిందోళ రాగం. హిందుస్థానీ సంగీతంలో మాల్ కౌస్ అంటారు దీన్ని. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 20వ మేళకర్త నఠ భైరవి రాగం నుంచి పుట్టినది. హిందోళ రాగం యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలో సగమ దనిస. ఆరోహణలో మీరు జాగ్రత్తగా గమనిస్తే రీపా అనే రెండు స్వరాలు తీసాం. అవరోహణలో అవరోహణ సానిద మాగాస పారి అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ 7 స్వరాల్లో 2 స్వరాలు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుందంటే ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా పిలుస్తున్నారన్నమాట. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసిక నిషాదము అనే స్వరస్థానములు వస్తాయి. మరి నేను ప్రధానంగా ఇక్కడ అనలేదు కాబట్టి అన్యస్వరములు ఏమీ వాడలేదు, ఫారెన్ నోట్స్. తాళం విషయానికి వస్తే చతురస్ర జాతి రూపక తాళం, గతి నడక, చతురస్ర గతి, చతురస్ర నడక. ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరాల చొప్పున నడుస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, రూపక తాళానికి ధృతము లఘు కదా. ఒరిజినల్గా అయితే తా కా ఇది ధృతం, కి టా తా కా ఇది లఘు. కానీ పాట పాడేది ఎప్పుడు ఎట్లా అంటే రెండు బీట్లు ఒక వేవింగ్ హ్యాండ్ వేస్తారు. తా కా కి టా తా కా తా కా కి టా తా కా ఇలా వేస్తారన్నమాట. శృతి, నేను పాడే శృతి 1.5 శృతి. అంటే వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియోని చూడండి, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ two black keys beginning key white key సా, మనం సా ఇది ఒకటో శృతి అంటాం. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, C sharp అంటే 1.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు. కీర్తన పాడుకోబోయే ముందు మనం హిందోళ రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సగమదని సా సని ద మగ సా, సగమ దని సా సని ద మగ సా. లో పిచ్లో సా ని సా నిషాదం వరకు వెళ్ళారు. మరి తారాస్థాయిలో సగ మగ సా తారస్థాయి గాంధారం వరకు వెళ్ళారు. సారీ, తారస్థాయి మధ్యం వరకు వెళ్ళారు. పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఇక్కడ చూడండి, ఇక్కడ రూపక తాళం. రూపక తాళాన్ని మామూలుగా అలంకారములు గీతములు పాడేటప్పుడు త క కి ట త క అని వేస్తారన్నమాట. పాటలు పాడుకునేటప్పటి నుంచి రెండు బీట్లు ఒక వేవింగ్ హ్యాండ్. చూడండి ఇక్కడ త క కి ట త క త క కి ట త క ఇలా వేస్తారు కీర్తన నుంచి. Saraswathi Vidhi Yuvathi Saraswathi Vidhi Yuvathi సంరక్షతు మాం శ్రీ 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 Saraswathi Vidhi Yuvathi. సమిష్టి చరణం ఇప్పుడు పాడుకుంటున్నాం. తాళం వీటితోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. లాస్ట్న మధ్యమ కాల సాహిత్యం అని దీక్షితారి వారి కీర్తనలో ఉంటుందన్నమాట. అది కొంచెం స్పీడ్గా ఉంటుందన్నమాట. మురళి వీణ గానా ఆ ఆ ఆ ఆ మురళి వీణా గాన వినోదిని సంవేదిని మురళి వీణా గాన వినోదిని సంవేదిని మురళి వీణా గాన వినోదిని సంవేదిని చారుచంద్ర హాసిని సరసీరుహ లోచని చారుచంద్ర హాసిని సరసీరుహ లోచని మురారి గురుగుహ మోదిని శబ్దార్థ స్వరూపిణి మురారి గురుగుహ మోదిని శబ్దార్థ స్వరూపిణి హంసిని బ్రహ్మాణి ఆరక్తవర్ణ రూపిణి Saraswathi Vidhi Yuvathi సంరక్షతు మాం శ్రీ Saraswathi Vidhi Yuvathi సంరక్షతు మాం శ్రీ Saraswathi Vidhi Yuvathi. చూసారండి, పక్కా క్లాసికల్ అనమాట ఇది. అంటే గురువుగారు అన్నీ పాడతారనమాట. లైట్ మ్యూజిక్ పాడతారు, ఫోక్ మ్యూజిక్ పాడతారు, పక్కా శాస్త్రీయ సంగీతం పాడతారు, సినిమా సంగీతం పాడతారు, A to Z allrounder అంతే. ఎందుకంటే ఆనందం అని అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇలా పాడుకోవాలి అన్నీ కూడా. ఒక సంగీతం పాడేవాళ్ళు సంగీతమే కాకుండా మరి ఆ లెక్కనైతే ఘంటసాల గారు, మరి నేదును, మరి బాలసుబ్రహ్మణ్యం గారు, మరి మనకు సుశీలమ్మ గారు, చాలామంది జానకమ్మ గారు, ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళ సంగీతం తప్ప సినిమా పాటలు పాడినట్టు ఈ పాటలు మనకు వచ్చాయా? బాలమురళీకృష్ణ గారు కూడా ఎన్నో లలిత సంగీతం పాటలు కూడా పాడారన్నమాట. కంపోజ్ చేసి ఆయనే రాసి ఆయనే సమకూర్చారన్నమాట. సో గాయకుడు అనేవాడు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి, ఏవైనా సరే పాడాలన్నమాట. పద్యములు, శ్లోకములు, దండకములు అన్నీ. Thank you very much. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మరి మనకు రెండో ఛానల్ ఉంది, ఆ ఛానల్లో లింకును కూడా మనం డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోలు కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి ఈ కీర్తనకి.